నిర్మల్ జిల్లా తానూర్ మండలం బోల్సా గ్రామంలోని గురువారం అంగన్వాడీ కేంద్రంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ అనిత ఆధ్వర్యంలో పోషణ పక్వాడా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సూపర్వైజర్ అనిత మాట్లాడుతూ చిరుధాన్యాలు గర్భిణీలు తీసుకోవడం వల్ల రక్తహీనత రాకుండా ఉంటుందని, ఈ చిరుధాన్యాలు తీసుకోవడం వల్ల గర్భిణీలకు ఆరోగ్యానికి మేలు కలగడమే కాకుండా కడుపులో బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటుందని చెప్పారు. గర్భిణీలు తీసుకునే ఆహారంపైనే బిడ్డ ఎదుగుదల ఆధారపడి ఉంటుందని, అయితే గర్భధారణ సమయంలో కూరగాయలు, ఆకుకూరలు, పప్పు ధాన్యాలు తీసుకోవడం ఆరోగ్యానికి మంచిదని తెలిపారు. కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, గర్భిణీలు, బాలింతలు, అంగన్వాడీ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మునగ కాడల్లో ఉండేదానికన్నా ఆకుల్లో ఎక్కువ శాతం ఉంటుంది. ఇది అంగన్వాడీ సెంటర్లో కంపల్సరీ. నేను మాత్రము ఇప్పుడు మాకు ఒక అంటే వారానికి 4 వారాలు మాకు ఆకుకూరలు ఉన్నాయి కదా, 2 వారాలు మునగాకు వేసి నేను పప్పు ఏమని అంటున్నా తల్లుల గురించి. చేస్తుండ్రా అమ్మ మీరు?
మునగాకు చేస్తున్నాం మేము. ఆకుకూర, పాలకూర అవి.
చెయ్యండి కంపల్సరీ. తినరు కాదు, తినాలి కంపల్సరీ. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉన్నదమ్మా, ఎవరు మనకు చెప్తే రాదు, అవునా? ఎవరు ఇప్పుడు మనం ఎన్నో డబ్బులు పెట్టుకుంటామమ్మా, ఆపిల్స్ కొనుక్కుంటాం, గ్రేప్స్ కొనుక్కుంటాం, బీట్రూట్ కొనుక్కుంటాము, ఇవన్నీ కొనుక్కుంటాము. అవన్నీ వేటికి సంబంధించినవి? వేటికి సంబంధించినవి అమ్మా? డబ్బులకు సంబంధించినవి కదా. మీరు మాట్లాడాలి, మీరు మాట్లాడకపోతే ఆన్సర్ రాదు.
మాట్లాడమా మేడం, తెలుగులో మాట్లాడతాను.
డబ్బులకు సంబంధించినవి కదా. సరే, డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఉన్న వాళ్ళకంటే అది ఈజీ కావచ్చు, మరి పాపం లేని వాళ్ళ పరిస్థితి ఏంది? అవునా? అంటే ఎందులో పోషకాహారం ఎక్కువ లభిస్తుంది, మేము ఏం తింటే మాకు ఏమో పోషకాలు అందుతాయి, నా బిడ్డ ఎదుగుదల ఎట్లా ఉంటుంది, నా బిడ్డకు పాలు ఎట్లా వస్తాయి, నా బిడ్డకు ఇప్పుడు 2 సంవత్సరాల బాబుకి నేను ఏం తినిపిస్తే వాడు ఎదుగుదల అవుతాడు అనే దాన్ని ఫస్ట్ మనము గమనించుకోవాలి. గమనించుకుంటే ఆటోమేటిక్గా మనము పప్పులో వేసుకోవచ్చు, చపాతీలల్లా చపాతీ చేసుకుంటారా మీరు? చపాతీలల్లో వేసుకోవచ్చు, పప్పులో వాడుకోవచ్చు అమ్మ. ఈ మెంతి అయితే దాదాపు మీరు అందరు తినే ఉంటారు. ఐరన్ శాతం అనేది బెల్లం పల్లీలలో కూడా ఎక్కువ ఉంటుంది. ఆ పల్లీలు తింటే ఏమో అవుతుంది, బెల్లం తింటే దగ్గులేస్తుంది. అది కాదమ్మా, జలుబు చేసిన పిల్లలకి బెల్లం తినిపించి చూడండి, జలుబు తగ్గుతుంది, దగ్గులు ఎవరి
మేము లడ్డు చేసి తినిపిస్తాం మేడం.
అట్లా మీరు అట్లా కాకుండా కూడా ఇంకా బిడ్డకి ఎక్కువ పోషకాలు అందాలి. సెర్లాకులు కొని తినబెట్టకండి, సెర్లాకుల ద్వారా ఏం లాభం లేదు. ఆ సెర్లాకులు తినిపించే బదులు చపాతీ వేయండి, ఆ చపాతీ పైన ఆ నెయ్యి వేసి బెల్లం వేసి లడ్డూలు కట్టివ్వండి.
అట్లా ఐరన్ వస్తుంది. బాలామృతం తినిపిస్తారు మీరు.
పడేకు ఇక్కడ ఇచ్చి.
పాలు తాపియండి. ఫ్రూట్స్ ఈ సమ్మర్లో వచ్చేది ఎక్కువ చౌకగా ఏది ఉంటుంది మీకు? పుచ్చకాయ, వాటర్ మిలన్, అది ఎక్కువ తినిపించండి పిల్లలకి. ఐస్ క్రీమ్ జోలికి వెళ్ళకండి, ఐస్ క్రీమ్లు మంచివి కాదు.
కాంచన
ఈ బాలామృతము మీరు పిల్లలకి తినిపిస్తుండ్రా, పడేస్తుండ్రా
తినిపిస్తా మేడం, నేను తింటా కూడా తినిపిస్తాం.
కదా?
నేనైతే తినిపిస్తా అందరు తినాలి.
చాలా మంది అమ్మ, నాకు తెలిసిన విషయం ఏంటంటే దీన్ని అమ్ముకుంటూ బర్రెలకు వేస్తున్నది కాదు.
వేయలేయకు, మనం పిల్లగాళ్ళకు మనం ఇస్తాం. ఇట్లా ఉడకబెట్టి తినిపియాలి.
తినిపియాలి. బరువు తక్కువ ఉన్న పిల్లలకు డైలీ ఇది తినబెట్టడం వల్ల బరువు పెరుగుతాడు. శామ్ మ్యామ్ పిల్లలు అంటారు. శామ్ మ్యామ్ పిల్లలకు కూడా మాకు బాలామృతం ప్లస్ అనే ప్యాకెట్ వచ్చింది. ఆ ప్యాకెట్ కూడా మేము వారానికి ఒకసారి మేము డిస్ట్రిబ్యూషన్ చేసేస్తున్నాము. ఆ బాలామృతం ప్లస్ కూడా శామ్ మ్యామ్ పిల్లలకు ఇవ్వడం ద్వారా వాడు బరువు తొందర పెరుగుతాడు. అందులో B12 vitamin అనేది చాలా అధికంగా ఉంటుందమ్మా. అంటే చూడండి, మనకు గవర్నమెంట్ ఇంత కష్టపడి మన గురించి ఇంత ఆలోచిస్తుంది. కేవలం మనల్ని ఏం చేయమంటుంది? పోషకాహారం తీసుకోమంటుంది. పోషకాహారం తీసుకొని సమాజానికి మనము పోషకాహారం లోపం.